చైర్మన్గా ఎన్నుకోబడినందున మన బోధన్ వీరశైవ లింగాయత్ సమాజ్ మరియు డిస్టిక్ లింగాయత్ సమాజ్ తరపున ఈరోజు సన్మానించడం జరిగింది. ఈ సమాజానికి, మా లింగాయత్ సమాజానికి నేను ఎల్లవేళలా సహాయపడుతూ ఉంటా, వారి అందుబాటులో ఉంటా, వాళ్ళ కోసం అహర్నిశలు కష్టపడుతూ ఉంటా. ఈ అవకాశం కల్పించిన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి కూడా మా లింగాయత్ సమాజ్ తరపున నా యొక్క ప్రతి ఒక్క ధన్యవాదాలు.
Bodhan market committee A M C vice చైర్మన్గా చీల శంకర్ ఉంసా వీరశైవ లింగాయత్ ముద్దుబిడ్డగా నియమితులైనందుకు మరియు ఇక్కడ బోధన్ టౌను మరియు బోధన్ రూరలు, అదేవిధంగా వీరశైవ లింగాయతు మరియు జంగమ సమాజ్ సభ్యులు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, వివిధ గ్రామాలకు చెందిన రైతులు మరియు మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, రైతులు అధిక సంఖ్యలో విచ్చేసి వీరికి శాలా మరియు పుష్పగుచ్చంతో ఘనంగా సన్మానించడం జరిగింది. మరియు మేమందరము వీరశైవ ముద్దుబిడ్డగా నియమితులైన చీలశంకర్ గారికి మా సమాజం తరపున మేము చాలా గర్వపడుతున్నాము. అదేవిధంగా వీరి సహాయ సహకారాలు మా సమాజ్ పట్ల మరియు ఈ బోధను పరిసర ప్రాంతాలకు మరియు వీరు అందుబాటులో ఉండి ఈ వ్యవసాయ రంగానికి సంబంధించిన రైతులకు ఇళ్ళవేళలా తోడ్పాటు పడాలని మా సమాజ్ తరపు నుంచి కోరుకుంటూ వారికి మరియు వారికి నియమించబడ్డ బోధన్ ఎమ్మెల్యే మరియు మాజీ మంత్రి వర్యులైనటువంటి పి సుదర్శన్ రెడ్డి గారికి ప్రత్యే ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వీరశైవ ధర్మము NIZAMABAD జిల్లా తరఫు నుండి ఈ రోజున వీరశైవ ముద్దుబిడ్డ మన సీనియర్ న్యాయవాది శ్రీ శ్యామరావు గారికి జిల్లా principal district and session judge court అదనపు బాధ్యులుగా పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమింపబడ్డందుకు వీరశైవులందరం కూడా గర్వపడతా ఉన్నాం. మరి వారికి వీరశైవ సమాజం తరఫున ఈరోజు వారికి సన్మానించడం జరిగింది. వారందరికి వారికి సమాజం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా వీరశైవ సమాజ్ తరఫున వైస్ మార్కెట్ కమిటీగా చీలశంకర్ హుంస గారిని నియమించడం జరిగింది. మరి వారికి కూడా వీరశైవ సమాజ్ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేసి ఇప్పుడు సన్మానించడం జరుగుతూ ఉంది. అదే మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఎంబెల్లి గంగారాంని కూడా నియమించడం జరిగింది. వారికి కూడా వారు ఈరోజు లేనందున వారికి రేపు శుక్రవారం రోజున ప్రొద్దున సన్మానించబోతా ఉన్నాం. మరి మా గౌరవ శాసనసభ్యులు శ్రీ పి సుదర్శన్ రెడ్డి గారికి చీలశంకర్ గారిని మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా, ఎంబెల్లి గంగారాంని డైరెక్టర్గా నియమించినందుకు వారికి సమాజ్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. బోలో మహారాజ్ కీ.
మామూలుగా ఒక మారుమూల పల్లెటూరు గ్రామం నుంచి వచ్చి ఇక్కడ మీ అందరి ప్రేమ అభిమానాలతో, మీ యొక్క ఆశీర్వాదాలతో, గురువు గారి ఆశీర్వాదాలతో ఈ స్థాయికి నన్ను తీసుకొచ్చిన సమాజ్ యొక్క ప్రోత్సాహము ఎల్లప్పుడూ మనము సమాజ్ సభ్యులకు మరియు పేరు పేరున అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు ముందు కూడా నాయని సహాయ సహకారాలు సమాజ్కు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ, మీలో ఒకటిగా, మీ హృదయంలో ఒకటిగా ఇంత స్నానం ఇచ్చి ఇంతమంది పెద్ద ఎత్తున వచ్చినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.